హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే తెలంగాణలో స్పెషల్గా చేసుకునే చిత్రాన్నాన్ని అయితే నేను ఈరోజు మీకు చేసి చూపించబోతున్నాను. మనము రెగ్యులర్గా చేసుకునే పులిహోరకి అలాగే ఈ చిత్రాన్నానికి రుచిలో కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. అలాగే మనం చేసుకోవటం కూడా కొంచెం వేరుగానే ఉంటుంది. కానీ ఈ చిత్రాన్నాన్ని అయితే ఒకసారి ట్రై చేయండి, రుచి కూడా చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం చేసినా కానీ నాకు చాలా బాగా అనిపించింది. ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. మనం అన్నాన్ని తీసుకున్న దాన్ని బట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. తర్వాత పోపు దినుసులు అలాగే కొన్ని వేరుశెనగపప్పు వేసుకొని పోపు దినుసులు అలాగే వేరుశెనగపప్పు అనేవి మనకి బాగా వేగేంత వరకు వేగనివ్వండి. ఇవి బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయనటి ఇందులో వేసేసుకొని సిమ్లో పెట్టి చక్కగా ఈ ఉల్లిపాయ కూడా మగ్గేంత వరకు వేగించుకోవాలి. తర్వాత ఇందులో కరివేపాకు అలాగే దీంట్లో చిటికెడంత పసుపును కూడా యాడ్ చేయండి. తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత పచ్చిమిర్చిని సన్నగా తరిగేసి వేసేసుకోండి. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం వేగనిద్దాము ఈ ఆయిల్లో. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. లేకపోతే రైస్లో మనకి పచ్చి స్మెల్ వస్తూ రుచి అనేది కానీ స్మెల్ కానీ అంత బాగా అనిపించదు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ మనకి ఎంత బాగా వేగితే మనకి రైస్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు ముందుగా వండి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా వండి పెట్టుకున్న రైస్ అయినా పర్వాలేదు, లేదా ముందు రోజు రా రాత్రి ఇట్లా మనకి మిగిలిపోయిన రైస్తో కూడా చేసుకున్నా కానీ ఈ చిత్రాన్నం అనేది చాలా బాగుంటుంది. ఇలా రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసి మరొకసారి మిక్స్ చేసేద్దాము. దీంట్లో పులుపు, ఉప్పు, కారం అన్నీ ఈవెన్గా ఉండేటట్లు చూసుకోండి. అప్పుడు రైస్ అనేది మనకి రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా బాగుందండి. రెగ్యులర్గా మనం తినే పులిహోరకి ఈ చిత్రాన్నానికి స్మెల్ కానీ రుచి కానీ చాలా డిఫరెన్స్ ఉంది. తప్పకుండా ఒకసారి అయితే ఈ విధంగా చిత్రాన్నాన్ని ట్రై చేయండి. అలాగే ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకుందాము. అంతేనండి, తెలంగాణ స్టైల్ చిత్రాన్నం అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలా చేసుకున్న చిత్రాన్నం అయితే పిల్లలకి లంచ్ బాక్స్కైనా లేదా ఈవినింగ్ డిన్నర్కైనా లేదా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినాక స్నాక్స్ లాగా కూడా ఇచ్చేయండి. చాలా ఇష్టంగా తింటారు. నచ్చిందా? నచ్చితే మీరు తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.